హాయ్ అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ murmurala undalu మనం స్వీట్ షాప్ నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసేద్దామా? చాలా Simple ప్రాసెస్, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మరి పదండి వీడియోలోకి. Hi friends, welcome back to Raji cooks. Stove పైన అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని పెట్టి దీంట్లోకి 4 కప్పుల వరకు మరమరాలు వేసుకొని, చూసారుగా ఇలా మెత్తగా ఉండకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అడుగు నుండి కలుపుకోవాలి. అస్సలు మాడనివ్వకూడదు. ఇలా అడుగు నుంచి కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకుని ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలోకి తీసుకుని ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు bellam తురుము వేసుకోండి. ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే మనకి త్వరగా bellam పాకం అనేది వస్తుంది. సో త్వరగా మెల్ట్ అవ్వడం కోసం ఒక 2 స్పూన్స్ అయితే వాటర్ సరిపోతుందండి. స్టవ్ను కూడా లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ bellam అంతా కరిగి మనకి పాకం వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ముద్ర పాకం వచ్చేంత వరకు కూడా ఇలా పాకాన్ని పట్టుకోవాలండి. వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్రెడీ 3-4 టైమ్స్ నేను చెక్ చేశాను. ఇలా వాటర్లో వేసుకుని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇలా కొట్టినప్పుడు టింగ్ అని సౌండ్ రావాలండి bellam అనేది. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూన్ ఇలాచి, 1 స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. ఈ వంట సోడా వల్ల భలే క్రంచీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మరమరాలను వేసుకుని ఈ పాకమంతా కూడా మరమరాలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా పాకంలో కలిసిన ఈ మరమరాలను ఇప్పుడు కాస్త నెయ్యి చేతికి అప్లై చేసుకొని లడ్డూస్లా చుట్టుకోవాలి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు మీరు నూనె కూడా అప్లై చేసుకుని చుట్టుకోవచ్చండి. కొంచెం వేడి ఉంటుంది కాలకుండా. అలాగే ఈ నెయ్యి అప్లై చేయడం వల్ల షైనీగా ఉంటాయి, మంచి వాసనతో భలే కమ్మగా ఉంటాయండి లడ్డూలు, ఎంతో రుచికరంగా ఉంటాయి. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కాస్త చల్లగా అయ్యాక కళాయి నుంచి రావడానికి గట్టిపడుతుంది. అప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ పెట్టుకుంటే అది ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇంతేనండి ఈ లడ్డూ recipe చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ టేస్టీ recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.